దేశవ్యాప్తంగా జరిగే నరేగా చట్టంపై కూలీలు ఇబ్బందులు పడతారని, అదేవిధంగా కనీస వేతనం ప్రతిరోజు నాలుగు వందల రూపాయలు ఉండాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి నగరంలోని గాంధీ బొమ్మ సెంటర్లో దీక్ష చేపట్టారు. దీనికి పూర్తి సమాచారం మనం అడిగి తెలుసుకుందాం. నరేగా చట్టంపై ఏం పేద ప్రజలకు ఎలా ఇబ్బంది జరుగుతుందనేది.
ఈరోజు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రెండు వేల ఆరులో ఆనాడు మన్మోహన్ సింగ్ గారి సారథ్యంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన రాష్ట్రంలోనే మొట్టమొదటిగా ప్రారంభించినటువంటి పథకం ఉపాధి హామీ పథకం. గ్రామీణ ప్రాంతాల నుంచి వలసలు ఉండకూడదు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు వాళ్ళ యొక్క ఆత్మగౌరవంతో ఆ గ్రామాల్లోనే బతకాలి అనేటటువంటి ఆలోచనతో, అదేవిధంగా ఉపాధి అనేది ఒక హక్కుగా ఉండాలి, ప్రభుత్వం దగ్గరకు వచ్చి మాకు పని కల్పించమని అడిగితే పదిహేను రోజుల్లోపు పని కల్పించలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి వేతనం హక్కుగా ఇవ్వాలి అని రూపొందించినటువంటి పథకం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఈరోజు ఆ చట్టాన్ని బీజేపీ ప్రభుత్వం తుంగలో దొక్కి వికసిత భారత్ విబ్జీ రామ్జీ పేరుతో కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. ఈరోజు జాతిపిత స్వాతంత్రం సా సాధించినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ గారి పేరు ఈ దేశంలో వినబడకూడదు, ఆ పథకం వల్ల ప్రతి గ్రామంలో ప్రతి చోట కూడా గాంధీ గారిని తలుచుకుంటున్నారు, గాంధీ గారి పేరు వినబడకూడదు అనేటటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనతో ఆ పథకాన్ని రద్దు చేసి ఆ పథకం స్థానంలో కొత్త పథకం తీసుకురావడం జరిగింది. కొత్త పథకం ప్రకారం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండేటటువంటి పథకంలో ఉపాధి హామీ పథకంలో వంద శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం భరిస్తుంటే ఈరోజు దాని కాస్త అరవై శాతానికి కేంద్ర ప్రభుత్వం, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం భరించుకునేటటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఈరోజు హక్కుగా పని పొందేటటువంటి హక్కును తొలగించారు. దీనివల్ల గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడుతుంది, సర్పంచులకు ఉండేటటువంటి హక్కులు కాలరాస్తాయి, కాంట్రాక్టర్లు ఈ పనులు చేసేటటువంటి పరిస్థితి కూడా రాబోయే రోజులు తలెత్తుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దీని గురించి దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తుంది. అందులో భాగంగా ప్రతి దేశంలోని ప్రతి జిల్లా కేంద్రంలో ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాలు చేపడుతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఈ యొక్క ఉపాధి హామీ పథకం వల్ల దగ్గర దగ్గర డెబ్బై ఐదు లక్షల కుటుంబాలు ఈరోజు రోడ్డున పడేటటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు దీ ఈ విధంగా అరవై శాతం నిధులకు కుదించినప్పటికి కూడా నోరు మెదపాల్సినటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మాట్లాడడం లేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని మేము సూటిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రశ్నిస్తున్నాం. మీరు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినప్పుడు అన్ని గ్రామాల్లో ఈ యొక్క ఉపాధి హామీ గ్రామ సభలు పెట్టి ఒకేసారి గ్రామ సభలు పెట్టామని దానికి ఏదో రికార్డులు తెచ్చుకున్నారు. మరి ఈరోజు ఈ పథకానికి తూట్లు పొడుస్తూ కేంద్ర ప్రభుత్వ నిధుల్ని వంద శాతం నుంచి అరవై శాతాన్ని కుదిస్తే కనీసం నోరు మెదపలేదంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పనిచేస్తున్నారో ఒకసారి ఆలోచించాలి. కాబట్టి ఈరోజు బీజేపీ అంటేనే బాబు, జగన్, పవన్ అనే విధంగా బీజేపీ తీసుకున్న నిర్ణయాలకు కనీసం వ్యతిరేకంగా మాట్లాడలేని పరిస్థితుల్లో ఈరోజు ఈ నాయకులు ఉన్నారు. రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటున్నా, రాష్ట్రంలో ఆర్థిక భారం పెరుగుతున్నా, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి నీటి నిల్వ యొక్క ఎత్తు సామర్థ్యాన్ని తగ్గించి ఆ ప్రాజెక్టుని నాశనం చేస్తున్నా వీళ్ళెవ్వరూ కూడా మాట్లాడలేని పరిస్థితి. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ప్రజల పక్షాన్ని నిలబడేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష పాత్ర పోషించేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి ఈ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించే వరకు దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి మద్దతుగా మొట్టమొదటిగా నెల్లూరు జిల్లా మనుబోలు మండలం అక్కంపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినటువంటి మా తల్లిగారు మద్దతు తెలుపుతూ ఈ యొక్క ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలని పంచాయతీ తీర్మానం కూడా చేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో అన్ని గ్రామాల్లో ఉండేటటువంటి సర్పంచుల దగ్గరికి వెళ్ళి ఈ యొక్క ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించమని పంచాయతీ తీర్మానాలు కోరడం జరుగుతుంది. ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుంది.
కొత్త చట్టం ప్రజలకు ఎంతో ఇబ్బంది పెడుతుందనే, కూలీలకు కనీస వేతనాలు కూడా నాలుగు వందల రూపాయలు కనిపించాలనే సమాచారం కోసం డాక్టర్ యశోదమ్మ అంతా ఉన్నారు. ఆమెను కొంచెం సమాచారం అడిగి తెలుసుకుందాం.
మన్రేగా అనేది కాంగ్రెస్ పార్టీ ఆర్థిక శాస్త్రవేత్త అయిన మన్మోహన్ సింగ్ గారు చాలా అద్భుతంగా తీసుకున్న నిర్ణయం అది. సో దాంట్లో ఆయన ఎట్లా డిజైన్ చేశారంటే దీన్ని నీడీ పీపుల్కి, సపోజింగ్ ఆ రోజు వాళ్ళకి కూలీ లేదు, వాళ్ళు బయటన్నా కూలీ ఎక్కడైనా చేసుకోవచ్చు, ఎక్కడా దొరకలేని పరిస్థితిలో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అష్యూరెన్స్ గవర్నమెంట్ ఇవ్వాలి, హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ వాళ్ళకి కూలీ చూపించాలి, పని చూపించాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి పని చూపించి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. వాళ్ళు దానంగానో ధర్మంగానో చేయట్లేదు, ఒక పని చూపించి వాళ్ళు కూలీ ఇస్తున్నారు. సో ఇది ఆత్మాభిమానంతో వాళ్ళు తీసుకునేట్టు డిజైన్ చేసింది ఈ ప్రోగ్రామ్ని. అంటే మన్రేగాలో మహాత్మా గాంధీ పేరు మీద వచ్చింది కాబట్టి మన్రేగాని వాళ్ళు పేరు మారుస్తున్నట్టు మార్చి వాళ్ళు పేరు మార్చుకునే దానికి ఏం మార్చుకున్నా మాకు అంత ప్రొటెస్ట్ కానీ అంత బాధపడేదానికి మేము ఉండేవాళ్ళం కాదు. ప్రాబ్లం వల్ల ఏమవుతుందంటే పేరు మార్చే నెపంతో మొత్తం దాని పథకాన్ని అంతా కొలాప్స్ చేస్తున్నారు. ఇంటెన్షన్ ఆఫ్ the ప్రోగ్రామే పోయింది. ఆ పథకంకి ఏంటంటే వాళ్ళు ఎవరికైనా మన్రేగా, సోకాల్ మన్రేగా, నేను ఆశిస్తున్నాను తిరిగి మన్రేగా పేరు వస్తుందని, మన్రేగాలో వాళ్ళకి డబ్బులు వచ్చేదానికి ఈరోజు కూలీ చేస్తే ఈరోజు వస్తుంది. కనీసం మనకు ఏది లేని రోజు మన్రేగా దగ్గరికి వెళ్ళి మనం పని చేసి డబ్బులు సంపా తీసుకోవచ్చు అనే ఆశ అనేది పోయింది. సో వాళ్ళు గవర్నమెంట్కి ఎప్పుడు బుద్ధి పుడితే, ఎప్పుడు శాంక్షన్ అయితే వాళ్ళకి నచ్చినప్పుడు వాళ్ళు ఇస్తారు. ఆ రోజు వరకు పని చేసి చేయించి ఇచ్చేస్తారు. మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఆ పథకం తెలియదు. సో ఆ టైం అప్పుడు వాళ్ళకి వేరే పనులు ఉండొచ్చు. సో వాళ్ళకి అది ఉపయోగపడే పథకం కాదు. సో ఈ పథకాన్ని పూర్తిగా నీరుగార్చి కొలాప్స్ చేసి దాన్ని క్లోజ్ చేసేదానికి పేరు మార్చే నెపం మీద పేరు మార్చి దారి మళ్ళిస్తున్నారు. సో దయచేసి ప్రతి ఒక్కళ్ళు దీన్ని గ్రహించి మీ నిరసనని మీ రీతిలో మీరు తెలపండి. సో ఈ నిరసన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మన కిరణ్ కుమార్ రెడ్డి గారు ఫస్ట్ టైము ఈ నిరసన కార్యక్రమం, అంటే ఇప్పటి వరకు మామూలు కార్యక్రమాలు ఉన్నాయి, ఇప్పుడు నిరసన ప్రొటెస్ట్ ద్వారా ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. సో నెక్స్ట్ కూడా ఇది కంటిన్యూ అవుతుంది. సో అందరు ప్రజలు కూడా ఇది గమనించాలని ప్రార్థిస్తున్నాను. Thank you so much.
పేద ప్రజలపై అనేక భారాలు మోపుతున్న తెలుగు రాష్ట్ర ప్రభుత్వాల్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వంగా ఉన్నా కానీ పవన్ కళ్యాణ్ కూడా ఏం చేస్తున్నారని ప్రశ్నిస్తున్న నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా ఉపాధి హామీ చట్టాన్ని పేద ప్రజలకు అందుబాటులో ఉండేలా చూడాలని జిల్లా అధ్యక్షుడు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి తెలియజేశారు. పేద ప్రజలకు ఇది సక్రమంగా జరిగేంత వరకు నా దీక్ష ఆపేదే లేదంటున్న జిల్లా అధ్యక్షుడు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో అభిషేక్, నెల్లూరు.